రైట్, ఏపీ ప్రజానికానికి ముద్రగడ బహిరంగ లేఖ రాశారు. ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని వివరించారు. ఏపీ సీఎం జగన్ పిలుపు మేరకు వైసీపీలోకి వెళ్లాలని నిర్ణయం తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. మరలా వారిని సీఎం పీఠంపై కూర్చోపెట్టడానికి ఎటువంటి కోరికలు లేకుండా వారి విజయానికి ప్రజల సహకారంతో పనిచేయాలని నిర్ణయించుకున్నానని వివరించారు. పేదలకి మరెన్నో సంక్షేమ పథకాలు, వీలైనంత అభివృద్ధిని జగన్తో చేయించాలనే ఆశతో ఉన్నానని తెలిపారు. తాను ఎప్పుడూ తప్పు చేయలేదు, చేయనని ముద్రగడ లేఖలో తెలిపారు. ఈ నెల పద్నాలుగున వైసీపీలో చేరుతున్నట్లుగా కూడా స్పష్టం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ, చెప్పండి, మొత్తంగా ముద్రగడ పద్మనాభం ఈ నెల పద్నాలుగున వైసీపీలో చేరుతున్నట్టుగా కూడా స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి?
గాయత్రి, ఏపీలో ఇన్నాళ్ళు ఏ పార్టీలో చేరాలన్న దానిపై క్లారిటీ లేక వైసీపీ, టీడీపీ, జనసేన నేతలతో వరుసగా చర్చలు జరుపుకున్నటువంటి కాపు నేత ముద్రగడ పద్మనాభం ఎట్టకేలకు అధికార పార్టీని అయితే ఎంచుకున్నారనే చెప్పాలి. ఈ నెల పద్నాలుగున వైసీపీలో చేరాలని ముద్రగడ కూడా నిర్ణయం తీసుకోవడం, నిన్నటి రోజు దానిపై ఒక స్పష్టత కూడా ఇచ్చిన సందర్భంలో ఇవాళ ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా ముద్రగడ మరొక లేఖ కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో ఆయన వైసీపీలో చేరేటందుకు ఏదైతే తాడేపల్లిలో పద్నాలుగో తేదీ సాయంత్రం జాయిన్ అవుతారని దానికి సంబంధించిన వివరాలని, రూట్ మ్యాప్ ను కూడా అందులో పొందుపరుస్తూ ఏపీ ప్రజలకి ముఖ్యంగా ఈ లేఖ అయితే రాయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలన్నింటినీ కూడా మీడియా ద్వారా అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. అలాగే ఏదైతే ఏపీ సీఎం జగన్ ని మరొకసారి ఆ సీఎం చేయాలన్న ఉద్దేశంతో మీ ఆశీస్సులతో ముఖ్యంగా నేను వైసీపీలో జాయిన్ అవడం అయితే జరిగింది. ఆ అలాగే ఆ ముఖ్యమంత్రిని సీఎం పీఠంపై కూర్చోబెట్టడానికి ఎటువంటి కోరికలు లేకుండా, ముఖ్యంగా ఎటువంటి పదవులకు కానీ ఏంటి హామీలకు తీసుకోకుండా ఆ వారి విజయానికి ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ సహకారంతో ఆ పని చేయాలని నిర్ణయించుకున్నానని కూడా ఈ లేఖ ద్వారా ఆయన చెప్పడం జరిగింది. అయితే పేదవారికి ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ఆ సీఎం జగన్ ప్రభుత్వం మరెన్నో సంక్షేమ పథకాలతో పాటు ఆ మరింత అభివృద్ధిని ఆ ఏదైతే జగన్ తోనే మరీ సాధించాలి, దానికి కట్టుబడి నేను ఉంటాను అని కూడా ఆ ఎప్పుడు నేను ఇప్పటి వరకు ఎటువంటి తప్పు చేయలేదు, చేయను అంటూ కూడా ఈ లేఖలో మరొకసారి ఆయన ప్రస్తావించడం జరిగింది. ఏదైతే ఈ నెల పద్నాలుగో తేదీ సాయంత్రం ఎనిమిది గంటలకు కిర్లంపూడి నుండి తాడేపల్లి వరకు కూడా ప్రయాణం కొనసాగించడం, ర్యాలీగా అక్కడికి వెళ్ళి తాడేపల్లిలోని సీఎం జగన్ సమక్షంలో ముద్రగడ పద్మనాభం, ఆయన ఆయన కుమారుడు గిరిబాబు, అలాగే కొంతమంది ముద్రగడ అనుచరులు పూర్తిగా కూడా వైసీపీలో చేరేందుకైతే సన్నద్ధం అవుతున్నట్టుగా ఈ లేఖ ద్వారా ఏపీ ప్రజలకి ఆయన ఈ లేఖలో పొందుపరచడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఒక ఉత్కంఠ నడుమ, ఎందుకంటే కాపు ఉద్యమ నేత మూడు దశాబ్దాలుగా కాపు ఉద్యమాన్ని, ముఖ్యంగా కాపుల్ని బీసీలో చేర్చాలంటూ కూడా ఈ ఉద్యమాన్ని నేతగా తానే అన్ని మోస్తూ కూడా ఆ సాగించినటువంటి కాపు ఉద్యమ నేత చాలా రోజులుగా కొంత రాజకీయంగా స్తబ్దంగా ఉండిపోయిన పరిస్థితులు. తాజాగా ఏ పార్టీలో జాయిన్ అవుతారని ఎప్పటి నుంచో ఒక ఉత్కంఠ నెలకొనడంలో నిన్నటి రోజు నుంచి తెరపడింది. దానికి వైసీపీలో జాయిన్ అయ్యేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్న నేపథ్యంలో ఆయన కుమారుడికి నామినేటెడ్ పదవి అయితే ఖచ్చితంగా కేటాయిస్తారు. అటు తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ సముచిత స్థానాన్ని అయితే ముద్రగడ కేటాయించేందుకు ఒక హామీగా మాటల ద్వారా ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఎవరైతే సమన్వయకర్త ఉన్నారో ఆయన మిథున్ రెడ్డి ముఖ్యంగా ఈ చర్చలకి రావడం, ఆయనతో మాట్లాడడం, సీఎం జగన్ పంపారని చెప్పి సీఎం జగన్ చెప్పినట్టుగా ఆయన కూడా ఏదైతే ముద్రగడని పార్టీలోకి ఆహ్వానించడం అయితే జరిగింది. అటు వెను వెంటనే సమీకరణాలు మారడం, ఆయన పద్నాలుగో తేదీ ముహూర్తం ఫిక్స్ చేసుకోవడం, ఇవన్నీ ప్రస్తుతం కాపు ఓటు బ్యాంక్ ని కొల్లగొట్టి ఏదైతే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పొత్తులో భాగంగా పోటీకి నిలిచినటువంటి వైసీపీకి వ్యతిరేకంగా ఆ ఓటు బ్యాంకుని కొల్లగొట్టేందుకు ముద్రగడను కూడా వేసిన పాచికైతే పనిచేసింది. ముఖ్యంగా ఆ వైసీపీ ఆకర్షలో భాగంగా ముద్రగడను అయితే ప్రస్తుతం పార్టీలోకి చేర్చుకోవడం కూడా జరుగుతోంది. అలాగే ముఖ్యంగా ఓటు బ్యాంకుని ముఖ్య కాపు ఉద్యమ నేతగా ముప్పై సంవత్సరాల పాటు నిర్విరామ కృషి చేసినటువంటి ముద్రగడ పద్మనాభం ఈ ఇప్పుడు వైసీపీలో చేరడం పట్ల ఓటు బ్యాంకు కూడా కొంత చీలిపోయే అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే ప్రస్తుతం ఈయన చేరికను బట్టి కూడా కొంత అర్థమవుతుంది. ఏదేమైనా కాపు ఓటు బ్యాంకుని కోల్పోకుండా మళ్ళీ తిరిగి అధికారాన్ని చేపట్టడానికి వైసీపీ పన్నెండు పన్నాగంలోనే ముద్రగడను అయితే పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా ఎట్టకేలకి ముద్రగడకి వైసీపీలో ఈ తగిన హామీలు, తగిన పదవి కూడా తర్వాత అందజేస్తాం ఇస్తామని చెప్పిన హామీలతోనే ఈయన పూర్తిగా కూడా పార్టీలో జాయిన్ అయినట్టుగా తెలుస్తోంది. తొలుత జాయినింగ్ తర్వాత తన కుమారుడికి ఆ ముఖ్యంగా నామినేటెడ్ పదవి అయితే ఇస్తారని ఆ పార్టీ వర్గాల నుంచి కూడా సమాచారం తెలుస్తుంది. ఏదేమైనా ఏపీలో రోజుకో రకంగా రాజకీయాలు మలుపు తిరుగుతున్న వేళ పద్నాలుగు తర్వాత కాపు ఉద్యమ నేత ఆ వైసీపీలో చేరడం ద్వారా ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో అయితే అవన్నీ ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది Gayatri.
Right, thank you Varma.